హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి పిల్లల కోసం. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. మీరు లైక్స్ ఇస్తే నా వీడియోస్ కొంచెం అయితే మూవ్ అవుతాయి అన్నమాట. ఇంక ఇక్కడేమో మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్కి పంపించాను. ఒక 4 డేస్ అయితే లీవ్ పెట్టానండి. మాకేంటంటే మాకు ఒక 20 లీవ్స్ ఉంటాయి. 20 లీవ్స్లో ఇప్పుడైతే సేవ్ చేసుకొని ఇలాగ లీవ్ అయితే ఇప్పుడు తీసుకున్నాను అనమాట. అయితే మార్నింగ్ ఏమో పిల్లలకి పప్పు చేసి పప్పు అలాగే వడియాలు అయితే వేయించాను. పప్పులో ఏంటంటే కొంచెం నెయ్యి వేసేసాను అనమాట, వాళ్ళకి తెలియకుండా కలిపేశాను. ఇంకా అన్నం అయితే తీసుకెళ్ళారండి వాళ్ళు. తర్వాత ఇక్కడేమో దోశ పిండి అయితే కొంచెమే ఉందనమాట. పిల్లలకేమో కొంచెం దోశ పిండి ఉండిందా, అదైతే పోసిచ్చేసాను. నేను ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దండి ఇలాగా దోశ అయితే నేను పోసుకుంటున్నాను. ఎంత ప్రశాంతంగా ఉందంటే తెలుసా, డ్యూటీ లేకుండా ఇలా పిల్లల్ని వదిలిపెట్టాలంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. యాక్చువల్గా అయితే ప్రతిరోజు ఎలా ఉంటుందంటే నా ఉరుకులు పొరుగులు అనమాట భయంకరంగా. ఎలాగంటే ఒక్కోసారి అయితే నేను రెడీ కూడా అవను, పిల్లల్ని రెడీ చేయడానికే టైం సరిపోతుంది. వాళ్ళు రెడీ చేసేసి టెన్షన్ అండి. మళ్ళీ ఏంటంటే డ్యూటీకి టైం అయిపోతుంది అని చెప్పనేసి పిల్లల్ని గబగబాల ఉరుకులు పరుగుల మీద స్కూల్లో వదిలిపెట్టి తర్వాత నేను కూడా డ్యూటీకి వెళ్ళాలి కదా. ఒక్కోసారి అయితే నా బైక్ కూడా అయితే ఎక్కడ ఎవరిని గుద్దేస్తానో అన్నట్టుగా వెళ్తానమాట. ఎందుకంటే మళ్ళీ నాకు టైం అయిపోతుందనే టెన్షన్ అండి. ఇంకా అలాగా ఇక్కడైతే నేను రెడీ అయ్యానమాట. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇలా శారీ కట్టుకుందాంలే అని చెప్పనేసి ఇంక ఇలా శారీ అయితే ఈ శారీ అయితే ఆల్మోస్ట్ ఆల్రెడీ 2-3 వారాల నుంచి శారీ కట్టుకొని లాక్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. కానీ ఇప్పటికైతే కుదిరిందనమాట. అంటే ఏంటంటే ఇంకా రెడీ అయ్యేసి ఇంట్లోనే ఉన్నాను కదా, ఇంకా ఇలాగా శారీ అయితే కట్టుకున్నాను. యాక్చువల్గా అయితే నేను శారీ అంతగా కట్టనండి ఎప్పుడు ఇలాగా. ఇంకా వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఇప్పుడు ఎప్పుడో ఇలా రేర్గా అయితే కట్టుకుంటున్నాను. ఇంకా ఇక్కడేమో అంట్లయితే ఉన్నాయన్నమాట. అంట్లయితే సర్దేస్తున్నానండి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. నిజంగానండి డ్యూటీకి వెళ్తూ తర్వాత ఇంట్లో పనులు పిల్లలు చూసుకోవడం అంటే ఒక టాస్క్ అనమాట. ఆ టాస్క్ ఎలా ఉండిందంటే ఇలాగా ఇలా నాలాగా ఉంటుందన్నమాట. అలాగే అది కాకుండా ఇంకా నేను ఒక్కదాన్నేనండి సింగిల్ పేరెంట్గా నా పిల్లల్ని అయితే చూసుకునే బాధ నాకే తెలుస్తుంది. చూసే వాళ్ళకి ఏమంటే ఉద్యోగం చేస్తుంది ఇలా అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా ఏంటంటే నాకు తెలియకుండానే నన్ను ఎంతమంది అనుకుంటారో ఆ బాధ అనేది ఉంటుందండి. అనుకున్నా గానీ నాకేం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పడాల్సిన బాధలన్నీ చాలా అంటే చాలా పడ్డాను. వాటిలతో పోల్చుకుంటే ఇది ఒక పెద్ద బాధేం కాదని అనుకుంటాననమాట. కొన్ని కొన్ని అయితే మనము నేనేంటంటే నాకంటూ నేను నిజాయితీగా ఉన్నాను. నేనేం తప్పటడుగులు వేస్తే నేను భయపడాలి. నా నిజాయితీ నాకు ఉన్నంత వరకు నేను ఎవ్వరు ఎన్ననుకున్నా గానీ నేనైతే భయపడదలుచుకోలేదండి. ఇదైతే నా ఒపీనియన్ అనమాట. ఇంకా లోకులు కాకులు అంటారు కదండీ! ఇంకా అలాగా ఇప్పుడు ఈ రోజుల్లో ఎలాగున్నారంటే చెడుగా ఉండే వాళ్ళ సైడే ఎక్కువ మాట్లాడుతున్నారు. ఇంక మంచనేది ఎవరు గుర్తించినా, గుర్తించకపోయినా దేవుడనేవాడు ఖచ్చితంగా గుర్తిస్తాడండి. మనం మనం చేసే మంచనేది మనకెప్పటికైనా వస్తుందనమాట. నేనైతే అదే చెప్తానండి. ఇంకా అలాగా నాకేంటంటే నాకు కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ కూడా ఎదురవుతాయి. ఎదురైనా గాని నేను వాటిని పట్టించుకోకుండా వెళ్ళిపోతాననమాట. నేనేంటంటే యాక్చువల్‌గా మరీ ఇంకా నేను ఎవ్వరితో గూడా ఏమి గూడా మాట్లాడతామే అని ఏమి గూడా స్పెండ్ చేయననమాట. ఇంక ఇంట్లోకొచ్చేసి ఆ టీవీ పెట్టుకోవటం ఏంటో, ఇంకా ఇద్దో ఇలా వీడియోస్ తీసుకోవటము. ఇంకా వీటితోటే నేనేంటంటే కొంచెం నా బాధల్ని మర్చిపోతూ ఉంటాననమాట. ఇంక బాధపడితే ఏం రాదండి. బాధపడినందువల్ల జబ్బులు తప్ప ఇంకేం రావనమాట. మనము ఒకటి అది <smacks lips> ఇంకా వద్దు అనుకున్నామంటే ఇంక అది అలాగేననమాట. ఇంక ఒక వ్యక్తి గురించి తప్పుడు అని, తప్పుడు ఎదవలు అని తెలిసిన తర్వాత మనం ఇంక దాన్ని వదిలేయటమే చాలా అంటే చాలా బెటర్ దానండి. ఇలా తప్పుడు పర్సన్ తోటి ఉండే కన్నా ఇలా పిల్లల్ని చూసుకుంటూ ఇలా ఉండటమే నాకైతే చాలా బెటర్ దాన్ అనిపిస్తుందండి. ఎందుకంటే మనం అనుకుంటామండి, ఓహో! ఇప్పుడు మనకేంటంటే ఇలాగుండే వాళ్ళయి మన సైడ్ తప్పు లేకపోయినా, ఇంకా వాళ్ళు తప్పు చేస్తూ ఇంకా అది సెట్ అవ్వదనమాట. ఇంకా నాకు తెలిసినంత వరకు వేస్ట్ అండి. ఈ పర్సన్స్ ఏంటంటే ఉండవి, లేనివి అన్నీ కల్పించి చెప్తూ ఉంటారు. ఇంకా సరే ఇంకా అవన్నీ ఇంకా ఇప్పుడెందుకులెండి. అయితే నాకేంటంటే సంథింగ్ నేను ఆ పర్సన్ పేరైతే చెప్పను. నాకేంటంటే ఆ పర్సన్ పేరైతే నేనిప్పుడు చెప్పనండి. తనైతే అడిగిందనమాట. ఏంటి సంథింగ్ ఏదో తెమ్మని చెప్పని బజార్‌లో అడిగింది. అడిగితే ఏమో ఏమో తెచ్చుకోండి అని చెప్పాననమాట. చెప్తే ఆమనే మాటేంటి తెలుసా? "నువ్వు ఊరు మీద పడి తిరుగుతుంటావు గదా! నాకు తెచ్చి అంటే అంటే తెచ్చియొచ్చు కదా! అని అడగలేదు. నీకు తెలియకుండా ఉంటదా?" అని అడిగింది. అడిగితే నేను దానికి ఒకటే సమాధానం చెప్పానండి. నేను <smacks lips> మనసులో బాధుండింది. ఇంకొంచెం గాని ప్రొలాంగ్ చేసుంటే నేను ఇంకొక డైలాగ్ గూడా నా దగ్గర ఉండిందనమాట. ఏంటంటే, ఊరు మీద పడి తిరగడానికి నేనేమన్నా బరిదెగించిందాన్ననుకుంటున్నారా? నాకేం పని లేకుండా తిరుగుతున్నాననుకుంటున్నారా? అని అడగదామనుకున్నాను.
ఆ లోపేంటంటే నేను అప్పటికి చెప్పాను, నేను ఎక్కడ తిరుగుతున్నానక్క, నేను పిల్లల్ని తీసుకురావడం మార్కెట్‌కి కూడా నేను ఎక్కువ వెళ్ళను. మోర్ అని మార్కెట్ ఉందండి. అక్కడికి మాత్రం వెళ్ళి తెచ్చుకుంటాను. అలా వెళ్ళి వస్తున్నాను కదా అని చెప్పనేసి అన్నాను. ఇంక తనకే అర్థమైపోయింది. నేనింకా నెక్స్ట్ స్టెప్‌లో నేనేం మాట్లాడతానో. ఇంక తర్వాత మాట మార్చేసి వేరే ఆమెతో మాట్లాడిందనమాట. ఇలాంటి వాళ్ళు ఉంటారండి ఎదవలు. వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. నేనేంటంటే నేను ఇంట్లో ఉండే పర్సన్ కాదండి. ఎందుకంటే ఉదయం నేను డ్యూటీకి వెళ్ళాలి. తర్వాతొచ్చి మళ్ళా ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఉంటుంది. తర్వాతొచ్చి చిన్న బాబుకి కొంచెం ముందుగా వదులుతున్నారండి ఇప్పుడు స్కూలయితే. వాడి దగ్గరికి వెళ్ళి వాడిని తీసుకొనొచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 మినిట్స్, 50 మినిట్స్ దాకా మా పెద్ద బాబు కోసం వెయిట్ చేయాలనమాట. నేనేమో ఇంటికి రావచ్చు, మళ్ళా పెట్రోల్ ఖర్చు మిగులుతుంది కదా అని చెప్పనేసి నేనింకా నా పెద్ద బాబును గూడా అయితే తీసుకొనొస్తాననమాట. నాకేంటంటే కొన్ని కొన్ని కొంతమంది అంటారు కదండీ! ఆ మాటలేంటంటే కొంచెం బాధనిపిస్తదనమాట. అలాగని చెప్పని ఇట్లాంటి నీతిమాలిన కుక్కల మాటలైతే ఇనిపించుకోకూడదు, చెవిన గూడా పెట్టుకోకూడదు అనిపిస్తుంది. అనుకుంటారండి, నాకు తెలుసు. అనుకోని నేనైతే పట్టించుకోననమాట. ఎంతమందండి ఈ రోజుల్లో ఒక మొగుడు దగ్గర గూడా ఇంత హ్యాపీగా ఎవరు ఉండరనమాట. వాళ్ళు వాళ్ళది కడుక్కోరు. ఊళ్ళోళ్ళది కావాలి ఇట్లాంటి వాళ్ళకైతే. ఇంకా వాళ్ళది వాళ్ళు చూసుకోరండి. ఊళ్ళోళ్ళదే చూసుకుంటారనమాట. ఇంకా అలాగా నాకెందుకో బాధనిపిచ్చింది. తర్వాతొచ్చి ఇంకా తర్వాత నేను బయటికి వెళ్ళినా గానీ సరుకులు అన్నీ నేనే తెచ్చుకోవాలండి. కూరగాయలు గానీ, బియ్యం కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, నేను బండి మీద వెళ్తున్నాను గదా! స్కూటీ ఉందనమాట. స్కూటీ మీద వెళ్తున్నానులే హ్యాపీగా వెళ్తుంది అనుకుంటారండి. ఆ స్కూటీ మీద వెళ్ళేసి నాకు ఒక్కోసారి నేను రైస్ అయితే ఒక 15 కేజీలు అలా తెచ్చుకుంటారనమాట ఒక్కోసారి. ఆ 15 కేజీలు మాది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అక్కడ దాకా తెచ్చేసరికి ఆ నొప్పనేది నాకే తెలుస్తుందండి. చూసేవాళ్ళకి బండి మీద తెస్తుందని అనుకుంటారు కానీ, అది పైకి మోసుకొచ్చేటప్పటికి ఆ బాధనేది నాకు తెలుస్తుందనమాట. ఇంకా అలాగే వాటర్ can కూడానండి నాకు 20 లీటర్స్ అనమాట. అలాంటి క్యాన్స్ అయితే నేను 2 తెచ్చుకుంటాను. అవి 2 కూడా కింద నుంచి మోసుకొని వచ్చేటప్పటికి ఆ పెయిన్ అనేది నాకే తెలుస్తుందండి. చూసేవాళ్ళకేంటంటే ఇంకా ఎంప్లాయీ ఇంకా ఇలాగా తిరుగుతున్నాను అనిపిస్తుందే గానీ, నేనేం బరితెగించి ఏం తిరగనండి బయట కూడా. ఏంటంటే నేను బయట తిరగాలన్నా గానీ నా పిల్లల కోసము ఇంకా వాళ్ళకి తెచ్చిపెట్టాలి గదండీ! నేననేదాన్ని లేకపోతే ఇంక పిల్లలకి వంట గాని అవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి? ఇంకా అలాగనమాట. అలాగా లోకులు మాటలు పట్టించుకుంటే ఇంకా ఇలాగే ఉంటుందండి సిట్యుయేషన్ అనేది. నేను ఇప్పటికి గూడా నేను ఈ ఈ వీడియోస్ కూడా పెట్టడం ఏందంటే ఎప్పటికప్పుడు కొంచెమైనా సక్సెస్ రాకపోద్దా? నా బిడ్డల్ని నిలదొక్కుకోవాలి అని చెప్పనే ఒక ఇది తోటేనండి నేను కొంచెం ఇలా కష్టపడుతున్నాను. అందుకేనండి మిమ్మల్ని అయితే రిక్వెస్ట్‌గా ఒక లైక్ అయితే అడుగుతున్నాను. చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళని. జస్ట్ పిల్లల కోసమేనండి. అంతకు మించి ఇంక నాకు ఏ ఆశ లేదనమాట. ఏంటంటే నాకంటూ బ్యాక్ బోన్ ఎవరు లేరండి. ఏదన్నా బ్యాక్ బోన్ అన్నా ఉంది అంటే అది కూడా ఏం లేదనమాట. నా వచ్చిన జీతంతోటి, ఇంకా పిల్లలతోటి, ఇంకా అవన్నీ నేనే చూసుకోవాలి. అదొక్కటేనండి నాకైతే. ఓకే. ఓకే. నేనైతే ఇంక ఈ వీడియో చెప్తూనే చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. ఇంకా అలాగుంటారండి మనుషులైతే. ఇంకా అవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము. నాకు నేనే సర్ది చెప్పుకుంటాను. ఇంకా నా కొలీగ్స్ కూడా ఉంటారండి. వీళ్ళకి కూడా చెప్తే పాపము వాళ్ళు కూడా అయితే అవన్నీ పట్టించుకోకమా ఎదవల గురించి అది ఇది అని చెప్తారనమాట పాపము. ఇంకెక్కడేమో నేను రవ్వ కేసరి అయితే చేశానండి. నాకు ఈ బాధలోనే మీతో నేను ఏం చేశాననేది కూడా షేర్ చేసుకోలేదనమాట. ఇంకా అయితే పిల్లలకేమో పిల్లలొచ్చేలోపు స్నాక్స్ కూడా ఏం లేవు. మంత్ ఎండ్ కదా! ఇంకా డబ్బులు కూడా కొంచెం టైట్‌గా ఉన్నాయండి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంట్లో రవ్వ తెచ్చి పెట్టాను. ఇంకా ఆ రవ్వతోటే పిల్లలకైతే రవ్వ కేసరి అయితే చేశాననమాట. ఇంకా ఇక్కడేమో ఇల్లైతే చిమ్ముతున్నాను. ఆహ్, ఆహ్, తర్వాతొచ్చి ఇది టీవీ స్టాండ్ ఉంది కదండీ! టీవీ స్టాండ్ ఏంటంటే నేను వాల్ పేపర్ అయితే ఎప్పుడో తెచ్చిపెట్టాననమాట. తెచ్చి కూడా ఆల్మోస్ట్ ఆల్ 1 మంత్ కావస్తుంది. ఇంకా చేద్దాము, చేద్దాం అనుకునేసప్పటికి ఈ రోజుకైతే దానికి ముహూర్తం అయితే కుదిరిందనమాట. ఇంకా ఇదేంటంటే టీవీ స్టాండ్ ఏంటంటే ప్లైవుడ్ అండి. ప్లైవుడ్ కాబట్టి ఇదేంటంటే వాటర్ ఏమన్నా తగిలినా గాని అది లేచిపోతూ ఉంటుందనమాట. దానివల్ల ఏంటంటే దానికి ఇలాగా వేద్దాంలే అని చెప్పని ఎప్పటినుంచో అనుకుంటూ ఉన్నాను. ఈ రోజుకైతే కుదిరింది. ఇంకా దీని మీద కొంచెం డస్ట్ అయితే ఉంది. ఇంకా డస్ట్ మొత్తం అయితే నీట్‌గా అయితే తుడిచేద్దాంలే అని చెప్పనేసి ఈ కిటికీలో కూడా ఇంక ఇప్పుడు టీవీ తీసాను కదా! ఆ కిటికీలో కూడా కొంచెం క్లీన్ చేద్దాంలే, డస్ట్, బూజు అంతా ఉందనమాట అని చెప్పనేసి ఇంకా ఇదిగోండి ఇవన్నీ అయితే ఇలాగా వీటిల్లో ఉండవన్నీ పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడేంటంటే నేను ఫ్లవర్ వాజులేమో షోగా ఉంటాయిలే అని చెప్పని దీంట్లో పెడతానా, మా పిల్లలైతే అస్సలు ఏమంటారు ఊరుకోరనమాట. తీస్తానే ఉంటాడు. మా విక్కీ లక్కీ కామ్‌గానే ఉంటాడు గానీ, విక్కీ ఉన్నాడు కదా! వీడైతే మరీ ఘోరమండి. ఇంక మొత్తం కలిపెడుతూనే ఉంటాడనమాట. ఇంకా ఇక్కడేమో నేను ఇది మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి కదా! ఫస్ట్ అయితే మొత్తం అయితే క్లాత్ తీసుకొని ఇంకా అది మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఇదైతే సెట్ చేసుకుంటున్నాననమాట. అంటే ఎంత పడుతుంది? ఏంటి అనేది. ఇద్దండి ఒక క్లాత్‌తో కూడా నీట్‌గా అయితే తుడుస్తున్నాను. దీనివల్ల ఏంటంటే నాకు కూడా తుమ్ములైతే వస్తున్నాయి. నాకు ఆల్రెడీ అలర్జీ ఉందనమాట. ఆస్తమా ఉందండి. అయితే ఇంకా నేను ఇంక క్లాత్ కూడా ఏం కట్టుకోలేదు. ఇంకా సరేలే ఇంకా ఇలాగా కొంచెమే ఉందిలే ఇంకా దాన్నైతే సెట్ చేద్దాం. అంటే డస్ట్ కూడా మొన్న రీసెంట్‌గానే తుడిచాననమాట. ఇంక ఈ పైనంతా నీట్‌గా అయితే తుడిచేస్తున్నానండి. ఇంకా ఇదైతే మొత్తం అయితే ఇట్లాగా బూజు ఏమన్నా ఉన్నా కానీ మనకి సరిగా అంటుకోదనమాట వాల్ పేపర్ అనేది. ఇంకా ఇలాగా మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేస్తున్నానండి. వాల్ పేపర్ ఏంటంటే ఇంతకుముందు అక్క కూతురు వచ్చినప్పుడు చిన్న టీవీ స్టాండ్ పక్కన ఉందనమాట, దీని పక్కన దానికి అంటించింది. అలాగే మిషన్కి కూడా అంటించింది అనమాట. అప్పుడు కూడా ఇంత పెద్దదే తీసుకున్నాం మేము. నేనైతే యాక్చువల్గా అయితే ఇదేమో చూడటానికేమో పెద్దగా ఉంది, కానీ ఇది అయితే దీనికి కూడా సరిగా సరిపోలేదనమాట. నేను ఇది మొత్తం వేసేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ నాకు 2 అవర్స్ అయిందండి. ఇంకా ఇది కొంచెం వేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి మా పిల్లల్ని కూడా తీసుకురావాలి. వాళ్ళు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు స్నాక్స్ అవి పెట్టేసి మళ్ళీ కూడా నేనైతే దీని మీద కూర్చున్నాను అనమాట. పిల్లలకేమో ఒకరికేమో ఫోన్ ఇచ్చేస్తాను, ఒకరికేమో హోంవర్క్ రాసుకోండి నాన్న అని చెప్పనేసి ఇంకా అలా చెప్పేసాను అనమాట. లేకపోతే వీళ్ళు గోల గోల చేస్తారండి. అందువల్ల వాళ్ళకి ఎప్పుడో ఒకసారి రేరుగా ఫోన్ ఇస్తాను, ఎప్పుడు కూడా ఇవ్వను అనమాట. ఇంక ఇదేమో అటు ఇటు కొలత పెట్టుకున్నానండి. కొలత పెట్టుకొని ఇంకా దీన్ని అయితే ఇలాగ ఫ్యాన్ వేసుకుంటే ఇది ఇదైపోతుంది, అంటుకుంటుంది అనమాట. కానీ ఫ్యాన్ ఆపేసి పెట్టడం చాలా బెటర్ దాని అనిపించింది నాకైతే. ఇంకా ఇదిగోండి దీనికి ఉన్న స్టిక్కర్ మొత్తం అయితే ఇలా తీసేస్తున్నాను. ఎట్లాగైనా కానండి ఇంట్లో ఉండే వాళ్ళకి కొంతమందికి నిజం చెప్తున్నాను కదా, మగవాళ్ళు తెచ్చి పెట్టే తినేసి నిజంగా కొవ్వు అనేది పెరుగుతుందని అంటానండి. వాళ్ళ మాటలు అనేది అలా ఉంటుంది. వీళ్ళని ఒక్కరోజు బయటకు పంపించి కూరగాయలు తీసుకురండి, అలాగే బియ్యం తీసుకురండి, అవి తీసుకురండి, ప్రొవిజన్స్ తీసుకురండి అని చెప్తే అప్పుడు తెలుస్తుందండి. బయట వెళ్ళేసి ఆ సరుకులు తెచ్చే బాధ అవన్నీ నాకైతే ఈరోజు తెలిసిందనమాట కొంతమంది మాటల వల్ల. ఇంట్లో ఉండి తెచ్చిపెడితే తినేది కదండి, కొవ్వు అనేది ఖచ్చితంగా పడుతుంది. అందరికి కాదు, కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అహం ఉంటుంది కదా, అహం ఉండే వాళ్ళకి వీటన్నిటి గురించి అంతగా ఇలాగే కొవ్వు మాటలనేవి ఉంటాయన్నమాట. అది తగ్గించుకుంటే బాగుపడతారండి. తగ్గించుకోకపోతే అది ఎలా ఉంటుందంటే వాళ్ళ మాటలు ఒకరిని కించపరిచేలాగే ఉంటుందన్నమాట. ఇంకా అలాగా ఇక్కడైతే నేనైతే ఇద్దండి ఇలాగైతే మొత్తం అయితే నీట్గా అయితే ఇట్లాగా అదే ఇదంతా పూసేసానమాట. మొత్తం అయితే దానికి అంతా అంటించేసి బబుల్స్ లేకుండా ఇలాగ నీట్గా అయితే దాన్ని కిందకి ఇలా అనాలి. అప్పుడు మనకేంటంటే దీనికైతే చాలా నీట్గా వచ్చిందండి. ఇంకా కొన్ని చోట్లయితే బబుల్స్ అలా వచ్చినాయి. ఇంక ఇదేనండి నా లాగైతే. ప్లీజ్ అండి చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది కొంచెం మూవ్ ఆన్ అవుతుందనమాట. అలాగే వీడియో చూసిన వాళ్ళు అందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళు కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా చూసారు ఇదంతా సర్దిన తర్వాత అదంతా వేసిన తర్వాత ఎంత చెత్త ఉందో చూసారా. ఇదేనండి నా లాగ్ అయితే. Thank you so much అండి. ఇంక ఈ చెత్త మొత్తం అయితే చిమ్మేసుకోవాలి నీట్గా.